హాయ్ అండి అందరికీ నమస్తే. ఏం చేయాలండి, వీడియోలు ఎందుకు చేయట్లేదంటే నా గొంతు గొంతు ఎట్లా అంటే మాట్లాడడానికి కూడా రాకుండా అయిపోయిందండి. ఇప్పుడు ఆయనతోనైనా మాట్లాడుతున్నా, అది కూడా రాలేదు అస్సలు. ఇక మీ అందరికీ తెలుసనే అనుకుంటున్నా అండి, నేను హాస్పిటల్లోనే జాబ్ చేస్తాను. ఏంటి అంటే హాస్పిటల్లో జాబ్ చేసే వాళ్ళకి, స్టాఫ్కి ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే అయ్యో మీరే హాస్పిటల్లో చేస్తారు కదా అంటారు. కానీ మాకే తొందరగా సోకుతాయండి. ఎందుకంటే ఎప్పుడు ఆ వైరస్లోనే తిరుగుతాం, రకరకాల జబ్బులతో హాస్పిటల్కి వస్తుంటారు పేషెంట్లు, వాళ్ళ దగ్గరగానే తిరుగుతాం కాబట్టి. సో నాకైతే తొందరగా ఎఫెక్ట్ అవుతుంది. టైఫాయిడ్ వచ్చి తగ్గిందా లేదా మళ్ళీ ఈ ప్రాబ్లం. ఇది ఎట్లా వచ్చిందంటే నాకు మొన్న త్రీ డేస్ బిఫోరు వర్షం అండి, ఫుల్ వర్షం. మధ్యాహ్నము లంచ్ టైంకి ఆ హాస్పిటల్లో చేసే సిస్టర్ నేను ఆటో దిగినాము. సో వద్దామనేసరికి ఫుల్ వర్షం. అప్పటికే మేము ఆటోలు ఉన్నప్పటికీ పక్కకు నిలబడ్డాము, అయినా తగ్గలేదు, అట్లనే తడుచుకుంటూ వచ్చినాము. నెక్స్ట్ డే ఆ అమ్మాయికి అయితే ఏం కాలేదు, కానీ నాకు నాకైతే ఫుల్ కోల్డ్ అయింది. తర్వాత చూసారా దగ్గు గొంతు పట్టేసుకుంది, అసలు మాట్లాడడానికి రాలే. ఈరోజు కొంచెం బెటరు, ఎందుకంటే పాలల్లో కొంచెం పసుపు సొంటి వేసి మసలు పెట్టుకొని తాగుతున్న త్రీ టైమ్స్. అలాగే దగ్గు కూడా స్టార్ట్ అయ్యింది, ఓన్లీ కోల్డ్ ఉండే. ఇక మెడిసిన్స్ డాక్టర్ మా డాక్టర్ రాసిన మెడిసిన్స్ వాడుకుంటూ నేను ఇట్లా చేస్తున్నా. మీకు ఎప్పుడైనా ఇట్లా గొంతు బొంగురు పోయినా, జలుబున్నా, దగ్గు తగ్గట్లేదు అనుకున్నా కూడా మెడిసిన్స్ వాడుతున్నప్పుడు తగ్గకపోతే ఇట్లాంటివి చేయండి. వేడి వేడి పాలల్లో పసుపు అలాగే సొంటి వేసి ఒక రెండు నిమిషాలు బాగా మసలనివ్వండి. చక్కెర బెల్లం ఏం వేసుకోవద్దండి, అట్లే తాగండి త్రీ టైమ్స్. అట్లా వేసుకోబట్టి నేను ఏం తనైనా మాట్లాడగలుగుతున్నా. అండ్ మెడిసిన్స్ వాడుతూ ఇట్లాంటి హోమ్ రెమెడీస్ కూడా చేసుకోవచ్చు. ఇక నా గొంతు కొంచెం మంచిగా కానివ్వండి, మీకు మంచి మంచి వెయిట్ లాస్ వీడియోస్ అయితే పెడతానండి. ఒక టూ డేస్ తర్వాత మంచి మంచి వీడియోస్ అయితే మీకు రోజు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉంటే ఇట్లా చేస్తారనేసి ఒక టిప్స్లా అనుకోవచ్చు, అందుకనే చెప్తున్నా. ఎప్పుడైనా గొంతు బాగాలేకపోతే ఇట్లా చేయండి హోమ్ రెమెడీస్ కూడా, డాక్టర్ చెప్పిన టాబ్లెట్స్ వాడుకుంటే. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.